Audio Jungle. Audio Jungle.
సరే కూర్చోరా, మీరు కూర్చోండి అట్లా. నువ్వు లేయి, అటు పద.
లలితా కుమారి మేడం గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరడమైనది. అలాగే శ్రీనివాసులు గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరు. అనగా నాలుగవ తేదీ ఆ రోజు ప్రపంచ సహకార దినోత్సవం. ఆ కార్యక్రమంలో మీరు పాల్గొని తర్వాత ఐదవ తేదీన మీకు మూమెంట్ ఇస్తాం. మూడవ తేదీ శిబిరము, నాలుగవ తేదీ మీకు ఉంటుంది. ఏది డిస్ట్రిబ్యూషన్. రేపటి రోజు వ్యాసరచన పోటీ. వ్యాసరచన పోటీ గురించి వివరించే ముందు మేడం గారు అనంతపురం కాబట్టి తర్వాత మీకు మిగతా విషయాలను చెప్తారు. ముందు దానికి మూడింతలు, ఐదింతలు, పదింతలు ఆదాయం వచ్చే విధంగా ఈ ప్రణాళిక ఉంది. ఎందుకు ఉంది అంటే చాలామంది హిమోగ్లోబిన్లో, సీరం క్రియాటినైన్లో, జాండోస్ తక్కువ రేట్ అయినా చేయించుకోవడం లేదు. డాక్టర్లు రెండు బదులు ఐదు, ఐదు బదులు పది కొంతమంది రాస్తారు. వ్యాపార దృక్పథం అయింది. సో వాళ్ళలో వ్యాపార దృక్పథాన్ని తగ్గించి ఏం అవసరమైతే అవి చెయ్యాలి కాబట్టి మనం అక్కడక్కడ ఉచిత శిబిరాలు ఏర్పాటు చేయాలి కాబట్టి ఈ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నాము. ముందుగా మొట్టమొదటి గ్రూపింగ్ చేస్తాము. తర్వాత నెలలో తర్వాత నెలలో వృద్ధులకు, తర్వాత దీర్ఘకాలిక బాధితులకు, దివ్యాంగులకు వాళ్ళకు హిమోగ్లోబిన్, సీరం క్రియాటినిన్ అటువంటివి ఫ్రీగా చేసి ధర్మవరంలో ఎక్కడెక్కడ వైద్య శిబిరాలు జరుగుతాయో అక్కడ పంపుతాము. ఈ ప్రోగ్రాముకు.
స్టూడెంట్స్గా మీరున్నారు, ఎంఎల్టీ స్టూడెంట్స్గా. అట్లాగే మంచి దీంట్లో రావాలంటే సార్ చెప్పిన ప్రోగ్రామ్స్ అని పార్టిసిపేట్ చేస్తూ ఎస్సే రైటింగ్ రాసి బ్రహ్మాండం మంచి దీంట్లో ఉంటే బాగుంటుంది. మరి ప్రైజ్ కూడా ఉంది, ఫోర్త్ ఇస్తామన్నారు సారు. మరి ఎవరు ఎస్సే రైటింగ్ రాసేవాళ్ళు ఉన్నారా? అది సిద్ధం చేస్తా, సార్ టాపిక్ చెప్తాడు, రాయండి. దాంట్లో ప్రైజ్ వస్తే మీకు మా మంచిదే కదా. మరి శిబిరం అది పెడుతున్నారు, బ్లడ్ గ్రూపింగ్ చేయడము, హిమోగ్లోబిన్ ఇట్లాంటివి చేయడం, దాంట్లో పార్టిసిపేట్ చేస్తే మేలు మీకు, మీకే మంచి ప్లస్ పాయింట్ అది. లేకపోతే ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే ల్యాబ్ టెక్నీషియన్గా పోతే బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఊరికి నిద్రపోతాం వస్తామనే కాదు, మంచి దీంట్లో పోదండి, మంచి దీంట్లో నేర్చుకోండి మీరు. అర్థమైందా?
స్టేట్ సెక్రటరీ తరఫున welcome చెప్తున్నాం సార్. మీలాంటి పెద్దల సహాయ సహకారాలతో మా పిల్లలు ఇంకా టీడీ పాస్ అయిన వెంటనే మీలాంటి పెద్దల సహకారంతో ల్యాబ్స్ పెట్టుకోవడం అయితేనేమి, స్వచ్ఛందంగా స్వచ్ఛంద సేవా సంస్థల్లో పనిచేయడం అయితేనేమి, ఇవన్నీ కూడా పెద్దవాళ్ళ సలహాతో ముందుకెళ్ళేలాగా మాకు దారి చూపించినందుకు చాలా thank you sir. రేపు సార్ వాళ్ళు కండక్ట్ చేసేటువంటి ఎస్సే రైటింగ్ కానీ ఎలక్ట్రిషన్ ఏదైనా కానీ ఆ కాంపిటీషన్లో మా పిల్లలు ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేస్తారు. చేసిన తర్వాత గ్రూపింగ్ రోజు కూడా వస్తారు సార్ పిల్లలు. తప్పకుండా సార్ యొక్క సహాయ సహకారాలు తీసుకొని మీకు ఏదైనా ఫ్యూచర్లో ఇబ్బంది ఉన్నా కూడా ల్యాబ్స్లో కానీ ఏదైనా కానీ సార్ నంబర్ తీసుకోండి, సార్ని అప్రోచ్ అవ్వండి. ఇలాంటి క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నందుకు చాలా thank you sir.
ఉపయోగం తక్కువ అని అవగాహన లేకుండా మాట్లాడతారు. వాళ్ళకు అవగాహన తెప్పించాలి. మీరు అవగాహన తెప్పించి మీలో మార్పు వచ్చినప్పుడు సమాజంలో మార్పు వస్తే అదే ఆరోగ్యకరమైన సమాజముగా ఏర్పడుతుంది. రేపటి వ్యాసరచన పోటీలకు మన సార్ కూడా ఒక గంట రెండు గంటల సేపు తర్ఫీదు ఇచ్చి రేపు మధ్యాహ్నం పరీక్ష పెడతారు. మేడం, మీరు కొన్ని సూచనలు ఇస్తే రేపు మధ్యాహ్నం మీరు పరీక్షలకు విన్ అయితే నాలుగవ తేదీ మీకు డిస్ట్రిబ్యూషన్. నాలుగవ తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఏం రోజు అది? అంతర్జాతీయ సహకార దినోత్సవం. తర్వాత ఆర్డిటి విన్సెంట్ ఫెర్రర్ ఎవరికైనా తెలిసినా మీకు ఐడియా ఉందా? ఉందా లేదా చెప్పండి. ఆర్డిటి హాస్పిటల్ ఐడియా ఉందా? దాని వ్యవస్థాపకులు విన్సెంట్ ఫెర్రర్. ఆ విన్సెంట్ ఫెర్రర్ వర్ధంతి రోజున ఒకానొక వ్యక్తి బెంగళూరులో ఇంటర్నేషనల్ ఇంపాక్ట్ సొసైటీ అనే వ్యక్తి ఆ వర్ధంతి రోజును ఒక ప్రత్యేకమైన రోజుకు రూప రూపాంతరం చేసినాడు. అదే అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థల సంరక్షణ దినోత్సవము. ఆ యొక్క దినోత్సవాన్ని మనం పురస్కరించుకొని ధర్మవరంలో డాక్టర్స్ డే సందర్భంగా ఉపన్యాసకులు, స్వచ్ఛంద సేవకులు గంగరాజు లాంటి వాళ్ళు మనకు సహాయ సహకారాలు అంటే సోమదాస్ అంటే వాళ్ళ ప్రోత్సాహకరంతో ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎక్కడ ఏర్పాటు చేయనటువంటి ఒక ప్రత్యేకమైన శిబిరాన్ని మనము ఏర్పాటు చేస్తున్నందుకు గర్వకారణం మనందరికీ. ఈ కార్యక్రమాన్ని గురించి గంగరాజు గారు తన భారతదేశం అంతటా వైద్య శిబిరాలలో రక్త పరీక్షల ఆవశ్యకత గురించి సంబంధించిన కరపత్రమును ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ప్రభుత్వ బాలుర పాఠశాల నందు ఎంఎల్టీ విద్యార్థుల సమక్షంలో ఈ కరపత్రము విడుదల చేయడమైనది. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు గారు, విద్యార్థులు, ప్రముఖ సంఘ సేవకులు గంగరాజు గారు, ఎంఎల్టీ ఉపన్యాసకురాలు తర్వాత లలిత కుమారి గారు మొదలగు వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.